ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా అమరావతి మండలం vaikuntapuram గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చూపించబోతున్నాను. అంతేకాదు, ఇక్కడి స్థల పురాణం కూడా మీకు తెలియజేస్తాను. శ్రీ స్వామివారు కృష్ణానది పుట్టక ముందు స్వయంభూగా వెలిసిన స్వామి. ప్రస్తుతం అమరావతిగా పిలువబడుచున్న ఐరావతి పట్టణము పన్నెండు మైళ్ళ విస్తీర్ణంలో విస్తరింపబడి ఉన్నది. అమరావతికి ఈశాన్య దిక్కుగా బ్రాహ్మణ అగ్రహారంగా రావూరు అను గ్రామంలో కండ్లకొలను చినరామన్న, పెదరామన్న అనే దేశ పాండ్య బ్రాహ్మణులు ఉండేవారు. వారికి గల వందల ఆవులు పచ్చిక మేస్తూ ఈ కొండ మీద తిరుగుతూ ఉండేవి. వీటిలో జన్ని అనే ఆవు యొక్క పాలు శ్రీ స్వామివారు తాగేవారు. సాయంత్రం పూట ఆ ఆవు పాలు ఇచ్చేది కాదు. ఇలా కొన్ని రోజులు గమనించిన బ్రాహ్మణులు ఆ కాపరిని దండించారు. ఒకరోజు వారే స్వయంగా వచ్చేసరికి ప్రస్తుతము శ్రీ స్వామివారు ఉన్న గృహ వెనుక భాగంలో శ్రీ స్వామివారు పాలు తాగుట చూడగా వెంటనే ఒక మెరుపులా మెరిసి స్వామి అంతర్ధానమయ్యారు. అప్పుడు ఈ బ్రాహ్మణులు ఏదో ఎండవేళ వచ్చాము కదా, అందుకని కళ్ళు చెదిరి ఉండవచ్చు అనుకొని ఇంటికి వెళ్ళారు. ఆ రోజు కూడా సాయంత్రం పూట ఆ జన్ని ఆవు పాలు ఇవ్వలేదు. ఆ రోజు జిజ్ఞాసగా ఆలోచిస్తూ పడుకొని ఉండగా శ్రీ స్వామివారు వారి స్వప్నంలో కనపడి, నిన్న మీరు కొండ మీదకి వచ్చినప్పుడు జన్ని ఆవు ఉన్న చోట ఒక పెద్ద గృహ ఉన్నది, దానిలో నేను ఉన్నాను. ఆ గృహమునందు నేను వెంకటేశ్వర స్వామిగా వెలిసి ఉన్నాను. ఆ గృహము కింది భాగాన తవ్వినచో నేను ఉంటాను అని చెప్పగా ఆ బ్రాహ్మణులు వెళ్ళి చూడగా ఆ స్వామివారు చిన్న కళ్ళు, వక్షస్థలము, పై రెండు చేతుల్లో శంకు చక్రాలతో కనిపించారు. అప్పుడు వారు స్పష్టమైన రూపం కోసం ఒక శిల్పిని పిలిపించి చెక్కించుటకు ప్రయత్నించగా మొదట వక్షస్థలాన్ని చెక్కుచుండగా అచ్చట నుండి రక్తం కారుతూ కనపడింది. వెంటనే ఆ శిల్పి మరణించాడు.
అప్పుడు శ్రీ స్వామివారు ఆకాశవాణిగా వచ్చి, నాకు ఏ ఆకారంతో పని లేదు, నన్ను నమ్మిన వారికి నేను ఉన్నాను అని చెప్పారు. అపరాధం చేశారు కాబట్టి ప్రతినిత్యము మంచి గంధమును నూరి శిల్పి చెక్కిన చోట వక్షస్థలముపై ఒక ముద్దగా చేసి అద్దమని చెప్పగా, అప్పటి నుండి నేటి వరకు మంచి గంధాన్ని ఒక ముద్దగా చేసి అద్దుతూ ఉన్నారు. ఇక్కడ స్వామివారు శాలిగ్రామమూర్తిగా ప్రతిరోజు ఉదయం ఆవు పాలతో ఒకసారి మాత్రమే అభిషేకం చేసి మంచి గంధం ముద్దను సమర్పించి నివేదన పెట్టడం జరుగుతూ ఉన్నది. ఆ తదుపరి అర్చనలు సూర్యాస్తమయ సమయం వరకు జరుగుతూ ఉన్నాయి. ఆ తదుపరి దేవాలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో దేవతలు, ఋషులు పూజలు చేయుట, ఓంకారనాద శబ్దాలు, గంట ప్రణవాలు వినబడుతుంటాయి. కనుక సూర్యాస్తమయ సమయం వరకు మాత్రమే దేవాలయం తెరిచి ఉంటుంది. ఈ గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం హరిశ్చంద్రపురంగా పిలువబడే గ్రామంలో గండవరపు అనే బ్రాహ్మణ వంశస్థులు చల్లచిలికే చల్లగుంజి కింద నుండి శ్రీ అలివేలు మంగమ్మ వారు ఆకాశవాణిగా వచ్చి, నా భర్త ఇక్కడికి దగ్గర ఉన్న కొండ మీద వెంకటేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు, నన్ను కూడా అక్కడికి తీసుకుని వెళ్ళి ప్రతిష్ఠ చేయండి అని చెప్పగా, వారు చల్లగుంజి కింద తవ్వి అమ్మవారిని వెలికితీసి vaikuntapuram venkateshwara swamy పక్కన ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఇచ్చట క్రౌంచపక్షి ఈ క్షేత్రంలో ఎక్కువగా సంచరిస్తూ ఉండేది కనుక ఈ క్షేత్రమునకు క్రౌంచగిరి క్షేత్రము అని, క్రౌంచ పర్వత క్షేత్రం అని కూడా పిలువబడుచున్నది. ఇక్కడ కృష్ణానది ఉత్తర దిశలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో స్వయంభూగా ఎగువ సన్నిధి యందు కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులు శ్రీ స్వామివారి సన్నిధి పాదాలు తాకుతూ ఉత్తరవాహినిగా ప్రవహించే కృష్ణానదిలో పుణ్య స్నానాలు చేయుటకు మరియు శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించుటకు వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించారు శ్రీమంత్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు బహదూర్ మన్నే సుల్తాన్ గారు. ఇక్కడ కొండ పైనున్న వెంకటేశ్వర స్వామితో పాటు కొండ దిగువన కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించారు. ముందుగా కొండ దిగువన స్వామివారిని దర్శించుకుంటారు. చాలా మంది భక్తులు కొండపైకి వెళ్ళలేని వారు కొండ దిగువన దర్శనం చేసుకుంటారు. కొండపైన ఆలయం మూసిన తర్వాత తెరవరు కనుక కొండ దిగువనే ఎక్కువగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇవండి vaikuntapuram గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు. వీలైతే ఈసారి అమరావతిని దర్శించినప్పుడు వైకుంఠపురంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి ఆయన కృపా కటాక్షాలకు పాత్రులు కండి. ధన్యవాదములు. ఇట్లు Ramakrishna Duvvu.